దేవునికి మహిమ కలుగునుగాక. శ్రోతలందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మహోన్నతుడైన దేవుడు మోషేకు తోడై ఉన్నట్లు యెహోషువకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తుంటున్నాడు. దేవునికి మహిమ. అనేకులు అనుకుంటున్నారు, మరి దేవుడు సేవకులు, మరి వారు ఆ వారితో దేవుడు ఉన్నాడు, మరి మనతో దేవుడు లేదని. మరి ప్రియులరా, మన కొరకు దేవుడు నియమించిన యాజకులు దేవుడు ఆ ప్రతినిధులుగా ఉన్నారు. మరి దేవుడు ఆ యాజకులను మీరు వెంబడించి వారి యొక్క ఆజ్ఞలను, దేవుడిచ్చిన ఆజ్ఞలను మీరు ఆ దైవజనుల ద్వారా మీరు వినేటప్పుడు మీ జీవితంలో మేలు కలుగుతారు. అందుకే దేవుడు అన్నాడు, నా ఆజ్ఞలు గైకొని నన్ను ప్రేమించిన ఆజ్ఞను గైకొనే వారిని వెయ్యి తరాలు కరుణిస్తానన్నాడు. ఇక్కడ దేవుడు యెహోషువతో చెప్తుంటున్నాడు, నిన్ను గొప్ప జనముగా నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టెదను, వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలు పెడతానంటున్నాడు. మరి యెహోషువ గ్రంథము మూడో అధ్యాయం ఏడో వాక్యములో దేవుడి మాట పలుకుతున్నాడు. ప్రియులారా, మరి నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలు పెట్టెదను అంటున్నాడు. ఈ లోకంలో జనులు చూస్తున్నారు, ఇరుగు పొరుగు వారు బైబిల్ ఎత్తుకొని పోతున్నారు, మందిరానికి పోతున్నారు, వీరికి ఏం జరుగుతున్నది, ఆ మరి వీళ్ళు అలానే ఉన్నారు అనుకుంటున్నారు. మరి వారి మాటలు మీరు విని సోలిపోకండి. దేవుడు అంటున్నాడు, నేను గొప్ప చేయ మొదలు పెట్టుతున్నాను అంటున్నాడు. మరి ఇప్పుడు నువ్వు విశ్వసించినట్లయితే ఈ రోజు నుంచి దేవుడు నిన్ను గొప్పగా చేయబోతున్నాడు. దేవుని యొద్ద నుండి గొప్ప కార్యాలు ఎదురు చూడండి. మరి నీకుంటున్న బాధలను చూసి, వ్యాధులను చూసి కృంగిపోకూడదు. వీటికంటే నాకు దేవుడు గొప్పవాడంటే గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. మరి అలాగనే మరి ఈ యొక్క యెహోషువ జీవితంలో దేవుడు చెప్పాడు, వారి కన్నులతో నేను గొప్ప చేయ మొదలు పెడతానన్నాడు. అలాగ విశ్వసించాడు యెహోషువ, ధైర్యం తెచ్చుకున్నాడు. మరి మోషే కంటే మహోన్నతమైన కార్యాలు మరి యెహోషువ ద్వారా దేవుడు జరిగించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి మీరు ఈ సమయంలో ఆయన యందు విశ్వాసం ఉంచండి. మరి గొప్ప పరిశుద్ధులను, ఆయన వెంబడించిన దైవజనులను ఆశీర్వదించి వారి దగ్గర ఉన్న జనులను దీవించిన మహోన్నతుడు మరి ఈ దినంలో కూడా మిమ్మల్ని ఆశీర్వదించడానికి, గొప్పవారుగా చేయడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఎప్పుడు గాని మారని దేవుడు, మార్పు లేదు. ఆయన మాటలకు వాగ్దానాలు సజీవమైనది, అది జరుగుతుంది. నమ్ముకుందాం, విశ్వసించండి, కన్నులు మూయండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నా ప్రియ సహోదరి సహోదరులు మాటలు వింటుండగా నాయన ప్రభువా, ఎక్కడో దిగజారి స్థితిలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, అప్పుల్లో ఉన్నామని బాధపడుతున్నారేమో, వారిని మీరు ముట్టండి నా ప్రభువా. ఈ రోజు నుండి గొప్పగా నేను ఆశీర్వదిస్తానంటున్నాను. గొప్ప చేయ మొదలుపెట్టేదనని నీ వాగ్దాన మాట ప్రకారంగా నీ బిడ్డలను మీరు గొప్ప చేయండి, ఆశీర్వదించు యేసునామములో తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord.